ఇసుక సినీ దర్శకుడు ఆర్జీవీపై మరో కేసు నమోదైంది. చంద్రబాబు, లోకేష్, పవన్ కళ్యాణ్లపై ఇటు సోషల్ మీడియాలో అసభ్యకరంగా పోస్టులు పెట్టారని కడప ఐటీడీపీకి చెందిన బొమ్మిశెట్టి చంద్రశేఖర్ కడప వన్ టౌన్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. వివాదాస్పద సినిమాలు తీస్తూ తమ నాయకులపై ఇష్టానుసారం పోస్టులు పెట్టిన రామ్ గోపాల్ వర్మ సమాజంలో ఉండడానికి వీల్లేదని వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని ఫిర్యాదులో పేర్కొన్నారు. గతంలో వైసీపీకి దగ్గరయ్యేందుకు టీడీపీ నేతలపై ఇష్టానుసారంగా పోస్టులు పెట్టిన వారిపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఇక ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి సుదర్శన్ రెడ్డి అందిస్తారు.
సోషల్ మీడియాలో అసభ్యకర పోస్టులు పెడుతున్న వారిపై ఏపీ ప్రభుత్వం ఉక్కుపాదం మోపుతుంది. ఇప్పటికే ఎక్కడెక్కడైతే వీటిపైన ఫిర్యాదులు అందుతున్నాయో వాటిపైన పోలీసులు త్వరితగతిన కేసులు కడుతూ ఉన్నారు, అరెస్టులు కూడా జరుగుతున్నాయి. అయితే తాజాగా కడపలో వివాదాస్పద డైరెక్టర్ రామ్ గోపాల్ వర్మ పైన కొందరు వ్యక్తులు ఫిర్యాదు చేశారు. అసలు ఏంటి వాళ్ళ ఫిర్యాదుకు గల కారణం ఏంటి, ఏ పోస్టు వాళ్ళకి అభ్యంతరం కలిగించిందనే విషయాలపైన మనతో మాట్లాడడానికి ఫిర్యాదు చేసిన వాళ్ళు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. అన్న, ఏంటి రామ్ గోపాల్ వర్మ మీద ఫిర్యాదు చేయాల్సినంత అవసరం ఏమొచ్చింది, ఏం పోస్ట్ చేశారు ఆయన?
ప్రముఖ దర్శకుడు రామ్ గోపాల్ వర్మ గారు టీడీపీ గవర్నమెంట్ రాకముందు ఆయన వ్యూహం చిత్రానికి ప్రచార కార్యక్రమంలో భాగంగా ఇప్పుడు మా అధినేత రాష్ట్ర ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారిని, అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారిని, అలాగే విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారిని ఇలా వ్యంగ్యంగా చిత్రీకరిస్తూ ఈ ఫొటోస్ అన్ని మార్ఫింగ్ చేసి తన ప్రచారం కొరకు వాడుకున్నారు. ఈ చిత్రానికి ప్రొడ్యూసర్ ఏమన్నది కూడా మొత్తం అంతా జగమంతా తెలుసు. ఇది కేవలం ఎన్నికల భాగంగా తీసిందే, ఇది కేవలం కక్షపూరితంగా నిర్మించిన సినిమా కాబట్టి ఇవాళ మేము ఆ రోజు దీని మీద కంప్లైంట్లు ఇస్తే వైసీపీ గవర్నమెంట్ ఉంది కాబట్టి ఎవరు కూడా దీనిని పట్టించుకున్న పాపాన పోలేదు. అందుకే ఇప్పుడు టీడీపీ ప్రభుత్వం వచ్చింది కాబట్టి ఇలాంటి వ్యక్తులు సమాజంలో ఉండకూడదనే ఉద్దేశంతో మేము ఈరోజు తిరిగి మళ్ళీ ఈ కంప్లీట్ ఇవ్వడం జరిగింది.
అంటే ఏంటి ఇది కక్ష సాధింపని ఒకవైపు వైసీపీ చెప్తూ ఉంది, ఎప్పుడో జరిగిన ఇన్సిడెంట్లకు. ఇప్పుడు ఈ పోస్టు ఎప్పుడు పెట్టారని, దీన్ని ఆయనే పెట్టాడని మీ దగ్గర ఏమన్నా నిరూపించగలిగే ఇది ఉందా?
ఇది ఆయన అకౌంటే, ఇది ఆయన అకౌంట్ నుంచే వచ్చింది. మేము పర్సనల్గా క్రియేట్ చేసి పెట్టింది కాదు. ఆయన సొంతంగా ఆయన అకౌంట్లో ప్రతిరోజు నిత్యం అందుబాటులో ఉంటాడు. ఆయన సోషల్ మీడియాలో ప్రతి దాని మీద జిల్లా మొదలుకొని నేషనల్ వరకు ప్రతి దాని మీద కామెంట్ చేస్తూ ఉంటారు. ప్రతి పోస్ట్ నరేంద్ర మోదీ మీద పోస్టులు పెట్టిన సందర్భాలు కూడా ఉన్నాయి.
అంటే ఇప్పుడు ఫైనల్గా మీరు ఏం చెప్తారు, ఈయన మీద ఎలాంటి చర్యలు తీసుకోవాలని మీరు కంప్లైంట్లో మెన్షన్ చేశారు, ఏం తప్పులు చూపించారు?
ఈయన ముందు ప్రముఖ దర్శకులుగా ఉన్నారు, మంచి ఇంటెలిజెన్స్, మంచి సినిమాలు తీశారు. తర్వాత రాను రాను ఆ తెలివి అతి తెలివి అయిపోయి ఇతను ఒక జంతు ప్రవృత్తికి అలవాటు పడిపోయి యువతను ముఖ్యంగా టార్గెట్ చేసి ఇతనికి సినిమాలు ఎవరు ఇవ్వలేని సందర్భంలో ఇతను విశృంఖల శృంగారం అనే దాని మీద కాన్సెప్ట్ని బేస్ చేసుకుని ఒక మలైకో అనే యువతిని తెచ్చి ఆమెతో పూర్తిగా నగ్నంగా చిత్రీకరించి, ఇందు ఇలా ఎందుకు నీకు చిత్రీకరించాల్సిన అవసరం వచ్చిందంటే దానికి మళ్ళీ ఒక వక్ర భాషను చెబుతూ అది యోగాకు సంబంధించింది, మన బాడీలో ఉన్న ఆరు చక్రాలకు సంబంధించింది అంటూ ఏదో కవరింగ్ చేశారు. తర్వాత ఇద్దరు యువతులతో శృంగారం చేసుకోవచ్చు అనే ఒక కాన్సెప్ట్తో సినిమా తీశారు. అలాగే యువకులు ఇద్దరు యువకులు కలిసి శృంగారం చేసుకోవచ్చు అని చెప్పారు. ఇలా సమాజంకి ఇతను నేర్పించింది విధ ఈ మధ్య ఏంటంటే విశృంఖల శృంగారం మీరు ఏమైనా చేసుకోవచ్చు, సమాజం ఎటుపోయినా ఏమైనా ఇతనికి బాధ్యత లేదు, ఇతనికి మానవత్వ సంబంధాల మీద విలువ లేదు, ఇతనికి భార్య అన్నా పిల్లలన్నా వాళ్ళ ఫ్యామిలీ అన్నా కూడా, అలాగే ఇంట్లో వాళ్ళ ప్రేమ లేనివాడు బయట వాళ్ళకి ఏమి విలువ ఇస్తారండి? ఇతను ఈ విధంగా సమాజానికి చాలా అపకారిగా తయారయ్యాడు. ఇతనికి కేవలం నిత్యం విశృంఖల శృంగార జీవితం. ఇట్లాంటి జంతు ప్రవృత్తి కలిగిన వాళ్ళు సమాజంలో ఉండడానికి వీలు లేదు. అలాగే ఈయనకు సహకరించతో పాటు ఈయనతో పాటు శ్రీరెడ్డి అనే ఒక అమ్మాయి, మహిళలు కూడా సిగ్గుతో తల వంచుకునే భాష అది. మగవాళ్ళని కానీ ఆడవాళ్ళని కానీ ఎవరైనా సరే, ముఖ్యంగా వీళ్ళని ఎందుకు మేము ఇవాళ టార్గెట్ చేస్తూ వచ్చామంటే ముఖ్యంగా తెలుగుదేశం నాయకులు మాత్రం మాత్రమే టార్గెట్ చేస్తూ వీళ్ళు వారి కుటుంబ సభ్యులను, ఇంట్లో ఆడవాళ్ళను, వాళ్ళ బిడ్డల్ని నీచాతి నీచంగా సోషల్ మీడియాలో ఇప్పుడు మనం చెప్పుకోలేము ఆ భాష, చెప్పుకోని విధంగా వీరికి అడ్డు ఆపు లేకుండా పోయింది. దీని వెనుక వీరు ఇంత బరి తెగించి ఈ విధంగా మాట్లాడగలరంటే వీళ్ళ వెనుక ఎవరున్నారు, పాత్రాలు ఎవరు, సూత్రాలు ఎవరు, వీళ్ళు ఖచ్చితంగా బయటికి రావాల్సిన అవసరం ఉంది. వీళ్ళు బయటికి రావాలంటే వీళ్ళను పట్టుకొచ్చి ఎంక్వైరీ చేసి వాళ్ళ ద్వారా ఈ నిజాలు చెప్పిస్తే కానీ సమాజానికి విషయాలు తెలియవు. సమాజానికి తెలియాలనే ఉద్దేశంతోనే చేశాం. అలాగే పోసాని మురళి గారు ఎలక్షన్స్ అయిపోయినాక అన్ని మీడియాలు కూడా చంద్రబాబు గారు గెల కూటమి ప్రభుత్వం రాబోతుంది, చంద్రబాబు ముఖ్యమంత్రి కాబోతున్నారు చెప్పినప్పుడు ఇతను ఆ రోజు ప్రెస్ మీట్ పెట్టి చంద్రబాబు గారు దయవుంచి జగన్ చంపొద్దండి అన్నాడు. దీన్ని ఏ విధంగా తీసుకోవాలి మనం? దీన్ని ఏ విధంగా తీసుకోవాలి? చంద్రబాబు గారు అంతా కూడా ఆయన గత ఫ్యాక్షనిస్టా? ఆయన గతంలో పది మంది పదిహేను మంది చంపినాడా? నువ్వు చూసావా? దేంట్లో శిక్ష పడిందా? ఇలా ఈ రాష్ట్రం మీద వీళ్ళు పరాయి రాష్ట్రంలో తలదాచుకుంటూ ఈ రాష్ట్రం మీద విషం చిమ్ముతూ విష ప్రచారం చేస్తూ ఎలాగైనా సరే ఈ రాష్ట్రం అభివృద్ధి చెందకూడదు, ఈ రాష్ట్రంలో ప్రాజెక్టులు నిలబడిపోవాలి, పరిశ్రమలు రాకుండా చేయాలి, రాజధాని నిర్మాణం జరగకూడదు, యువత మా మాటలకు డ్రగ్స్కి ఈ దీనికంత బానిసలైపోయి మేము చెప్పినట్టు రోజు ఒక రేపు మర్డర్లు చేసుకుంటూ ఈ రాష్ట్రం అశాంతితో పాడైపోయి శాంతి భద్రత సమస్య వచ్చి మళ్ళీ తిరిగి జగన్ సీఎంలో సీఎం సీట్లో కూర్చోబెట్టాలన్న ఒక కుటిల ప్రయత్నంతో ఈ సోషల్ మీడియా పూర్తిగా వైసీపీ సోషల్ మీడియా వారు ఈ సెలబ్రిటీలు ఎవరున్నారో కలిసి చేస్తున్న పనిగా మేము భావిస్తున్నాం. కాబట్టి తప్పకుండా ఇలాంటి ప్రవృత్తి కలిగిన వాళ్ళని ఖచ్చితంగా అరెస్ట్ చేయాల్సిందే, సమాజం నుంచి వీళ్ళని బహిష్కరించాల్సిందే. వీళ్ళు ఉంటే అడవుల్లోనే ఉండాలి లేదా జైల్లోనే ఉండాలి తప్ప వీళ్ళకు సమాజంలో బతికే ఎటువంటి హక్కు లేదని ఈ సందర్భంగా మేము చెప్తాము.
మొత్తం మీద సోషల్ మీడియాలో అసభ్యకరంగా పోస్టులు పెడుతున్నటువంటి ఇలాంటి వారిపైన ఖచ్చితంగా చర్యలు తీసుకుంటే మరొకరు ఇలా పోస్టులు పెట్టకుండా ఉండడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ ప్రభుత్వం ఈ సోషల్ మీడియాలో వస్తున్నటువంటి అసభ్యకర పోస్టులను నిషేధించడంలో భాగంగా, అలాగే గతంలో వీళ్ళు చేసినటువంటి వ్యాఖ్యల్లో భాగంగానే వాళ్ళపైన ఐటీడీపీ నేతలు ఫిర్యాదు చేయడం జరిగింది. ఖచ్చితంగా దీనిపైన స్థానిక పోలీసులు రెస్పాండ్ అయ్యి కేసు కట్టాలి, వాళ్ళను విచారించాలి. అలా లేని పక్షంలో ఈ ఫిర్యాదును పై స్థాయికి కూడా తీసుకెళ్తామని మనతో పాటు చెప్తున్నారు. వీడియో జర్నలిస్ట్ రాముతో సుదర్శన్ రెడ్డి, rajnews, కడప.